Hello అండి. ఆడవాళ్ళు అసలు ఏం ఆలోచిస్తారు? అసలు వీళ్ళు ఒక పట్టాన అర్థమే కారు. వారు ఎప్పుడూ ప్రశ్నార్థకమే. ఇలా అంటే అలా అంటారు, అలా అంటే ఇలా అంటారు. వీళ్ళని అసలు ఎలా అర్థం చేసుకోవాలి? అసలు అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటూ ఉంటారు. అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతిగా చెప్తారట. అయితే ఇది జ్యోతిష్యం కాదు, కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉన్నాయట. ఇంకా ఆలస్యం చేయకుండా ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన వారు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటే చాలా కోపగించుకుంటారట. అలా మాట్లాడుకున్న వారిని ఎక్కువగా ద్వేషిస్తారట. వీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారని, వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయని తెలిసిందట. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు చాలా రొమాంటిక్గా ఉంటారట. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుందట. ఇతరులపై వీరికి ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయని, అయితే వీరు అంత తేలికగా ఎవ్వరికీ అర్థం కారని, ఎందుకంటే వీరు ఏ సమయంలో ఎలా ఉంటారో ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటూ ఉంటారట. వీరిని ఎవరైనా మోసం చేశారు అంటే లైఫ్లో వారిని మళ్ళీ నమ్మరట. మార్చి నెలలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులుగా, నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారట. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. అయితే వారికి ఆ ప్రేమ అనే నమ్మకం కలగడం చాలా కష్టమట. ఒక్కసారి వీరికి ఆ నమ్మకం కలిగింది అంటే వీరు ప్రేమించే వ్యక్తులు చాలా అదృష్టవంతులట. ఎందుకంటే జీవితాంతం ఎవరినైతే ఇష్టపడతారో వారిని ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళిపోరన్నమాట. ఏప్రిల్ నెలలో పుట్టినవారు వీరు మంచి తెలివైన వారు. ఎలాంటి పనినైనా చాలా సునాయాసంగా చేయగలరు. ప్రతి ఒక్కరి మనస్సును సులభంగా దోచుకుంటారు. అయితే వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరుల్ని ప్రేమిస్తే వీళ్ళు అస్సలు తట్టుకోలేరు. వీరికి అసూయ కూడా ఎక్కువే. వీరు చాలా యాక్టివ్గాను, అట్రాక్టివ్గాను ఉంటారు. మే నెలలో పుట్టినవారు వీరు చాలా అందంగా ఉంటారు. వీరితో ప్రేమలో పడ్డారంటే ఇంకా అంతే సంగతులు. ఇక పైకి తేలడం చాలా కష్టమట. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. అలాగే ఎక్కువగా కష్టపడే గుణాన్ని కలిగి ఉంటారు. జూన్ నెలలో పుట్టినవారు. వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుందట. మంచి కమ్యూనికేషన్స్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయం అయినా ముఖం మీద చెప్పేస్తారు. మనుషుల వెనక మాట్లాడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదండోయ్, వీళ్ళకి భయం అంటే కూడా ఏంటో తెలియదు. జూలై నెలలో పుట్టినవారు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా కూడా ఉంటారు. మంచి తెలివిగలవారు కూడా. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. అలాగే దయ, జాలి గుణం కూడా ఎక్కువే. అయితే వీరిని ఎవరైనా బాధ పెట్టారు అంటే అంతే సంగతి. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఆగస్ట్ నెలలో పుట్టినవారు. వీరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి మనస్సు, మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందట. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారట. సెప్టెంబర్ నెలలో పుట్టినవారు. వీరికి జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే వారు ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరట. అయితే వీరు భాగస్వామి విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎప్పుడూ బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టమట. అక్టోబర్ నెలలో పుట్టినవారు. వీరికి చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదట. వీరికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా స్మార్ట్గా ఉంటారట. అయితే వీరి ఫీలింగ్స్ని అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఈ నెలలో పుట్టిన వారంటే మిగిలిన వారికి అసూయ ఎక్కువగా ఉంటుందట. నవంబర్ నెలలో పుట్టినవారు. వీరు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపడతారట. అందువల్ల వీరితో ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకపోవడమే మంచిది. వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వారట. అలాగే చాలా షార్ప్గా ఆలోచిస్తారట. డిసెంబర్ నెలలో పుట్టినవారు. వీరు ఎప్పుడూ అసహనానికి గురవుతూ ఉంటారట. వీరు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడ్ బాగాలేదనుకునేటప్పుడు వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీళ్ళకి ఆరోగ్యము మరియు అదృష్టము రెండూ ఎక్కువేనట.
అంతే అండి. ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే అంటూ ఉంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం ఉంటే సరిపోతుంది. వాళ్ళు మనకి చాలా సులభంగా అర్థమవుతారు. పుట్టిన నెలను బట్టి అమ్మాయిల మనస్తత్వం ఇలా ఉంటుంది అని ఒక సర్వే నివేదిక నుండి తీసుకోబడింది. ఇదే నిజమని ఇలాగే ఉంటారని నేనైతే చెప్పడం లేదు. దీనిని నమ్మడం నమ్మకపోవడం అనేది మన ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కమెంట్ చేసి చెప్పండి. మళ్ళీ మనం మరుసటి వీడియోలో కలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.